NR9 Telugu news కి స్వాగతం. జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం కుంభమేళాను పుష్కరాలను తలపించే విధంగా ఉండాలని రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ పేర్కొన్నారు. కోరుకొండ మండల ప్రధాన కేంద్రంలో ఉన్న ఆదిత్య ఫంక్షన్ హాల్లో శుక్రవారం సాయంత్రం నిర్వహించిన కోరుకొండ జన సైనికులు, వీరమహిళలతో ఈ నెల 14వ తేదీన పిఠాపురంలో జరగనున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించడానికి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బత్తుల మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గ అభివృద్ధికి 5,000 కోట్ల రూపాయలతో ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. త్వరలో ప్రతి గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కారానికి పల్లెబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. అనంతరం జనసైనికులు, వీరమహిళలతో ఆవిర్భావ దినోత్సవ గోడపత్రికావిష్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు అడ్డాల శ్రీను, మేడిశెట్టి శివరాం, బదిరెడ్డి దొర, అడపా శ్రీనివాస్, ముక్కా రామకృష్ణ, జన సైనికులు, వీరమహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాష్ట్రంలో గత 11 ఏళ్లుగా పోరాటాలు చేసి ఎన్ని అవమానాలు వచ్చినా తట్టుకుని నిలబడి ఎందరినో రాక్షస ప్రభుత్వం, దుర్మార్గ ప్రభుత్వాలు చేస్తున్న వాళ్ళందరినీ కూడా ఎదిరించి ఈవేళ ఎన్డీఏ కూటమి తరఫున ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న తరుణంలో జనసేన పార్టీ 11 ఏళ్లు పూర్తి చేసుకుని 12వ ఏట ఆవిర్భావ దినోత్సవం రంగరంగ వైభవంగా ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గమైనటువంటి చేబ్రోలు గ్రామంలో రేపు మార్చి 14వ తేదీన జరుపుకోబోతున్నాం. భారీ ఎత్తున జన సైనికులు, వీర మహిళలు ఇప్పటికే సన్నాహాలు చేస్తున్నారు. సుమారు 10 లక్షల మందితో ఈ యొక్క జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోబోతున్నాం. ఈ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ గారితో ఉన్నటువంటి అనుబంధం, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం అన్నిటిని కలిపి ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ఆంధ్రుల భవిష్యత్తుని ఒక సక్రమంగా మంచి మార్గంలో నడిపిస్తూ, మంచి అభివృద్ధి చేస్తూ ఈ యొక్క ఆంధ్ర ప్రజలు అభివృద్ధి నా జీవిత లక్ష్యంగా ప్రయాణిస్తున్నటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ఈ మహోత్తరమైనటువంటి మహా ఉత్సవం ఒక కుంభమేళాన్ని తలపించి ఉండే ఈ యొక్క జన సమూహంతో చేస్తున్నటువంటి ఈ యొక్క సంబరం, ఈ యొక్క పెద్ద పండగ, ఈ యొక్క మహా ఉత్సవంలో ప్రతి ఒక్కరు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవానికి కడుతున్నారో చక్కటి ట్రాన్స్పోర్ట్ సర్వీస్ని, అదేవిధంగా ఆహారానికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా అక్కడ ఫుడ్ని ఏర్పాటు చేస్తున్నారు. తాగునీరు, బాత్రూములు అన్నీ కూడా సక్రమంగా ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అందులో ముఖ్యమైనటువంటి పాత్రని రాజానగరం నియోజకవర్గానికి కూడా లాజిస్టిక్ కమిటీని కూడా అప్పగించడం జరిగింది. ఈ కమిటీ ప్రకారం కూడా వచ్చిన వారికి అన్నిటి కూడా మంచి ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రతి ఒక్కరిని సంతోషంగా తీసుకుని వెళ్ళి వాళ్ళకి సదుపాయాలన్నీ ఏర్పాటు చేసి క్షేమంగా ఇంటికి తీసుకొచ్చే బాధ్యతని జనసేన నాయకులు అందరూ తీసుకోవాలని మా యొక్క అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సూచించారు. వారి సూచనల మేరకు ఈ యొక్క పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వర్తించడానికి రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన పార్టీ జిల్లా కమిటీ, మండల కమిటీలు, గ్రామ కమిటీలు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా నడింకట్టి ముందుకెడుతున్నారు. ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంతో పాటు పక్కన ఉన్నటువంటి రంపచోడవరం నియోజకవర్గానికి కూడా ఈ యొక్క రాజానగరం నియోజకవర్గ నాయకులు పర్యవేక్షణలో వాళ్ళందరినీ కూడా క్షేమంగా తీసుకుని వెళ్ళి క్షేమంగా ఇంటికి తీసుకొచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాం.
సార్ ఎంతమంది ఉంటారు సార్ నియోజకవర్గం నుంచి?
రెడ్డి గారికి ఆయన పరిస్థితి ఆయనకు అర్థం కాక ఏం మాట్లాడుతున్నారో తెలియట్లేదండి. వారి గురించి మనం ఎక్కువగా మాట్లాడటం కూడా అనవసరం. ఎందుకంటే 151 సీట్లతో గెలిచి ఈ రాష్ట్రాన్ని ఏమి ఉద్ధరించక ప్రజలకు అందరికీ కూడా చికాకు పుట్టి మధ్యలో 5 తీసేసి 11 సీట్లు వచ్చి పంగనామాలు పెట్టారు ప్రజలు. అదేవిధంగా చూస్తే రేపు రాబోయే రోజుల్లో ఆ 11 కూడా లేకుండా ఇంటికి పంపించేస్తారు ఆయన్ని. నిజానికి ఆయన 11 కూడా అర్హుడు కాదు అని చెప్పి ప్రజలు ఇప్పుడు మరీ నిర్ధారణ చేశారు. అనవసరంగా 11 సీట్లు ఎందుకు ఇచ్చామని ప్రజలు మరోసారి బాధపడుతున్నారు. ఎందుకంటే 11 సీట్లు ఇచ్చినందుకు కనీసం 11 రోజుల పాటు కూడా అసెంబ్లీకి రానిటువంటి పార్టీ అది. బాధ్యత లేని పార్టీ, బాధ్యత లేని పార్టీ, బాధ్యత లేని నాయకుడు అతను. అలాంటి నాయకుడిని ప్రజల్ని విశ్వసించరు. ప్రజలు ఎప్పుడో చీకొట్టారు, మళ్ళీ సార్ ఆ 11 కూడా లేకుండా ఇంటికి వెళ్ళి పంపించేస్తారు. ప్రజలు దానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే 150 ఎక్కువైపోయినాయి అని చెప్పి 11 ఇచ్చారు. ఇప్పుడు 11 ఎక్కువైపోయినాయి అని చెప్పి రేపు రాబోయే రోజు 0 ఇస్తారు. 0కి ఎక్కువ 11 తక్కువ అనే బేరంతో మాత్రం ఆయన ముందుకు రాబోతున్నారు.
ఆ యొక్క బయటికి బిడ్డగా రావాలంటే 9 ఏళ్ళు పడుతుంది. మనం బయటకు వచ్చేసిన బిడ్డ ఇప్పుడు అన్నీ అయిపోయినాయి, ట్రైనింగ్లు అయిపోయినాయి, ఎవరు ఎలా ఉంటాడో అన్నీ చూసేసాం. ఇక్కడి నుంచి మన యుద్ధం కాదు, అభివృద్ధి చేద్దాం. అందరం కలిసి సమిష్టిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరం కలిసి సమిష్టిగా అభివృద్ధి చేద్దాం. జన సైనికులకి, వీర మహిళలకి మరొకసారి నేను స్పష్టమైన హామీ ఇస్తున్నాను, మీకు ఏ ఇబ్బంది కలిగినా అర్ధరాత్రమని అపరాత్రమని ఎలాంటి పరిస్థితులైనా సరే నాకు కాల్ చేయండి. ఏ నాయకుడి ద్వారా కానీ ఏ పార్టీ ద్వారా కానీ అవమానం జరిగినా అన్యాయం జరిగినా చొక్కా తీసి ఎండేస్తాను. పదవి కంటే నాకు ముఖ్యం, మీరే ముఖ్యం. కాబట్టి పాడేటప్పుడు భయపడకూడదు. కొంతమంది సన్నాసులు మాట్లాడుతున్నారు, ఆ సన్నాసులు మాట పక్కన పెట్టండి. ఏ దొంగ, ఏ రాజకీయ అనుభవం లేకపోయినా, ఏ పదవి లేకపోయినా, అసలు పార్టీ అధికారంలో లేకపోతే రొమ్ము విరుచుకొని నిలబడ్డ భద్ర బలరామకృష్ణ ఇక్కడ బోసు ఇప్పుడు వాళ్ళు చూస్తారు. దయచేసి ఎవరు కూడా అసంతృప్తి లోనవ్వద్దని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ ఈ యొక్క తక్కువ సమయంలో ఎంతమంది వచ్చి ఈ సభను విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వీర మహిళలందరికీ కూడా, మహిళా తల్లి సోదరి సోదరులందరికీ ముందుగా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. అలాగే రేపు యాక్చువల్గా మా ఊరి ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవానికంటే ఇది ముందు మహిళా దినోత్సవం భారీ ఎత్తున చేద్దాం అనుకున్నాం. కానీ ఎలక్షన్ కోడ్ వల్ల రోజులన్నీ గడిచిపోయింది. ఎలక్షన్ కోడ్ నిన్నటిదాకా ఉంది, దానివల్ల చేయలేకపోయాం. కానీ సింపుల్ గా రేపు రాయల్ కన్వెన్షన్ హాల్లో మనం పెట్టాము.